ఓం నమో వెంకటేశాయ. మార్చి ముప్పై ఆదివారం పాలకొండ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశ్వావసునామ సంవత్సరం ఉగాది వేడుకలు. విశ్వావసునామ సంవత్సరం ధనం సమృద్ధిగా ఉంటుందనేది ప్రతీతి. ఉదయం ఏడు ముప్పై గంటల నుండి స్వామివారి అభిషేకం, ప్రసాదం మరియు అల్పాహార వితరణ, ఆపై పంచాంగ శ్రవణం ఉంటాయి. చైత్ర శుద్ధ పాడ్యమి నాడే కలియుగం ప్రారంభమైంది. త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. ఈరోజే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకాసురుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించినట్లు పురాణాల్లో తెలిపారు. విక్రమార్కుడు, శాలివాహన చక్రవర్తి ఉగాది రోజునే సింహాసనాన్ని అధిష్ఠించారు. హిందూ సంప్రదాయంలో మన పండుగలు ఒక ప్రత్యేక దైవారాధనతో జరుపుకోవడం మన ఆచారం. ఈ ఉగాది పండుగ కాలాన్ని ఆరాధించే పండుగ. ఇందులోనూ అంతర్లీనంగా దైవచింతనే ఉంటుంది. కాలహ కాలయతా మహం అన్నాడు కృష్ణ భగవానుడు. కంటికి కనిపించని ఆ కాలం యొక్క స్వరూపాన్ని నేనే అంటాడు గీతాచార్యుడు. అందుకే ఉగాది రోజున విష్ణు సంకీర్తనం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం శుభప్రదం. పుత్తావండ్లపల్లి పాలకొండ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగేటటువంటి ఉగాది వేడుకలకు అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆలయ కమిటీ.